నమస్తే నమస్తే ఫ్రెండ్స్. అబ్బబ్బబ్బా, చూస్తేనే నోరు ఊరిపోతుంది కదండి, సూపర్గా ఉంది. ఏంటో బాబోయ్, ఇది చికెన్ బిర్యానీ అండి. దీని ఇది తెలియని వాళ్ళు ఉంటారు కదండి, చక్కగా వడ్డించేసుకొని తినేస్తాము. అయితే ఇది ఎలా చేయాలో చెప్తున్నానండి. మొత్తం అంతా చికెన్కి అన్నీ మనం ఏమేమి చికెన్కి వేస్తాం అందరికీ తెలిసింది కదండి, శుభ్రంగా పట్టించేసాను. ఆ తర్వాత ఆనియన్స్ డీప్ ఫ్రై చేసామండి, ఓ పక్కన పెట్టుకున్నాము. దానికి సంబంధించినవి బాస్మతి రైస్ అండి, కిలోన్నర అండి. కంపల్సరీగా హాఫ్ అన్ అవరు వాటర్లో నానపెట్టాలండి. నెక్స్ట్ ప్రాసెస్ అండి, ఇగోండి ఉడికిపోతుంది మంచిగా. ముందు ఆ కర్రీ అంతా పొయ్యి మీద పెట్టేసుకున్నామండి, చక్కగా ఉడికిపోతుంది. కేజీన్నర రైస్ ఉడకాలంటే మంచిగా పెద్ద తపేలా ఉండాలి కదండి. ఇంకొక ప్రక్కన పెట్టేసుకొని అందులో మనం బిర్యానీకి ఏటేటి వేస్తామో ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుంటున్నామండి. అన్నీ ఈ కేజీన్నర బియ్యంకి సరిపట్టగా అన్నీ మనం వేసుకోవాలి, మనకి ఐడియా వస్తుంది కదా చక్కగా. అలాగే అది వేడిగా మరుగుతుంటుంది. అందులోనే కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసామండి. నెయ్యి యాడ్ చేస్తూ ఉంటే మంచి స్మెల్ వస్తుంది. అంతా రైస్ మరి అందులో ఉడుకుతుంది కదండి చక్కగా, అందుకని అలాగన్నీ మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ అందులో వేసుకున్నాం. పచ్చిమిర్చి కూడా వేసాము, నిమ్మరసం కూడా చిన్నది వేసుకోవాలండి.
ఈ వాటర్లో సాల్ట్ చాలా ఎక్కువ వేసుకోవాలండి తప్పనిసరిగా.
కర్రీ చూస్తే చాలా వాటర్ దిగిందండి, చూసారా. మర్చిపోయానండి, కిలోన్నర రైస్కి మేమైతే రెండు కేజీలన్నర చికెన్ తీసుకున్నామండి. మూడు కేజీలైనా తీసుకోవచ్చు. ఇంకా వేడిగా కాగిపోయింది వాటర్ అంతా ఎసరులాగా. ఈ నానపెట్టుకున్నాం కదండి, ఆ రైస్ వేసుకున్నాము. వేసుకుంటూ ఒకసారి అలా కలిపేసి మళ్ళీ మూత పెట్టుకోవాలండి. అయితే ఇది చికెన్ ఉడుకుతుంది కదండి, చాలా దగ్గరికి అలాగ అయిపోతుందండి. ఇంకోటి చెప్పనా, మనం గ్రేవీలాగా వేసుకోవాలంటే కొంచెం జ్యూస్ లాంటి తీసి పెట్టుకోవచ్చు అండి. చాలా బాగుంది ఐడియా, చక్కగా వేసుకోవచ్చు. అదిగోండి హాఫ్ బాయిల్ అయిపోయిందండి. ఇంకా దాంతో మనం ఏదైనా వాటర్ దిగేది ఉంటే తపాలతో ఒప్పుకోవచ్చు ఎందులోనైనా, లేదంటే ఈ ఏంటంటే మనం బిర్యానీ ఇంగ్రీడియంట్స్ వేసామో అవన్నీ తీసి అలా దాంతో వేసుకోవచ్చండి. అలాగ పొర పొరగా వేస్తున్నాము. అయితే మేము ఏంటంటే చికెన్ క్రిందనే ఉంచేసామండి. మొత్తం ఈ రైస్ వేసుకుంటూ అప్పుడప్పుడు ఫ్రై చేసాం కదండి ఆనియన్స్, అవి వేస్తూ ఉండాలండి. అలాగా చక్కగా వేసామండి ఆనియన్స్ అన్నీ మంచిగా అలాగా సర్ది పెట్టేసాము లెవెల్గా. అయితే దీనికి ఎలా చేసామండి ప్రాసెస్ అనేది చాలా బాగుందండి, ఈజీగా దమ్ బిర్యానీ ఇలా కూడా చేయొచ్చు అన్నంత దీనిగా చేసేసామండి. చక్కగా ఆనియన్స్ అన్నీ పైన అలాగా వేసుకున్నాము. మంచి కలరు మంచి ఫ్లేవరు వస్తుందండి. ఇంకా చక్కగా దాన్ని ఇలా దగ్గరికి సర్ది పెట్టేసేసి లైట్గా సైడ్లు చిన్న వాటర్ వేసుకున్నామండి. ఆ తర్వాత నెయ్యి యాడ్ చేస్తున్నాము. నెయ్యి పైన ఇంకేంటంటే పేపర్స్ అండి, టిష్యూ పేపర్స్ ఉంటాయి కదా, ఆ పేపర్స్ అంతా కవర్ చేసేసామండి చుట్టూను. అలాగంతా కవర్ చేసేసి ఇలా గట్టిగా కొంచెం ఫ్రెష్ చేసేసి ఏది పైకి రాకుండా చక్కగా పెట్టేసామండి. మంచి ఐడియా కదండి, చాలా బాగుంది. అవంతా చేసాక ఇంకా దానిపైన కూడా లైట్గా వాటర్ చల్లేసాము.
చల్లేసి మీరు తప్పనిసరిగా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మూత పెట్టేసామండి. మూత పెట్టేసి ఇంకొక టబ్లో వాటర్ ఫుల్గా నింపేసి అది బరువు దాని మీద పెట్టేటట్టుగా పెట్టాం. మన సైడ్లకి గోధుమ పిండి కానీ అది రాయవసరం లేదండి దీనికి. ఆ పిండి వేస్ట్ చక్కగా పెట్టేసామండి. ఇంకా అలాగా ఎంతంటే థర్టీ మినిట్స్ లేదా ట్వంటీ మినిట్స్ ఇలాగా అంతేనండి, ఉడికిపోతుంది. ఇంకా పైన తీసేసి చూస్తుంటే అబ్బాబ్బా ఆ మంచి స్మెల్, ఆ కలర్ చూసారా ఎంత బాగుందో, చాలా బాగా వచ్చిందండి. ఏ హైదరాబాద్ బిర్యానీ కూడా సరిపోదండోయ్, అంత చక్కగా వచ్చేసింది. మంచిగా తిన్నాము. మీకు ఒకటి చెప్పనా అండి, ఈ కే కిలోన్నర రైసును టూ అండ్ హాఫ్ కిలోస్ చికెన్ను చక్కగా ఫిఫ్టీన్ మెంబర్స్కి అండి, రైస్ కూడా అవసరం లేదు, మంచిగా తినేంత వరకు సరిపోతుందండి. అంత బాగుంది. ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.